పల్నాడు జిల్లా వెనుకొండలోని ఆర్ఎంపి మల్లికార్జున రెడ్డి చేసిన ఇంజెక్షన్ వికటించి తాటి శ్రీను అనే వ్యక్తి మృతి చెందాడు మృతదేహాన్ని ప్రభుత్వాసుపత్రికి తరలించగా విషయం తెలుసుకున్న వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు మృతదేహాన్ని ప్రభుత్వాసుపత్రిలో సందర్శించారు శ్రీను మరణానికి కారణమైన ఆర్ఎంపి డాక్టర్ మల్లికార్జున రెడ్డిపై తగిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు జనసేన ఇన్ఛార్జ్ నాగశ్రీను రా తదితరులు పాల్గొన్నారు కొంచెం శ్రీనివాసరావు ఒక బీసీ రైతు కూలి చాలా బాధాకరం ముగ్గురు ఆడపిల్లలు పిల్లలు ఒక మగపిల్లాడు నలుగురు బిడ్డలు ఉన్నటువంటి థాట్ శ్రీనివాసరావు అన్యాయంగా బలైపోయాడు ఒక ఆర్ఎంపీ డాక్టరు అసమర్థత వలన మల్లికార్జున్రెడ్డి రవారం ఆర్ఎంపీ డాక్టర్ యొక్క అసమర్థత వలన ఒక నిండు ప్రాణం బలగొన్నాడు బలగొన్నాడు ఈరోజు ఒక చిన్న విషయానికి ఎక్స్పైర్డ్ అయినటువంటి డేటు మందులు వాడినందుకు వాడి ఒక ఇంజక్షన్ చేసి ఎక్స్పైర్డ్ అయిన ఇంజక్షన్ ఎలా చేస్తాడు ఈరోజు తాడి శ్రీనివాసరావు సాగుకి కారణమైనటువంటి ఆ ఇంజక్షన్ ఆ ఆర్ఎంపి డాక్టర్ రెడ్డి నిర్వాహకం వలన ఒక నిండు ప్రాణం బలైపోయింది నలుగురు బిడ్డలు ఈరోజు రోడ్డుని పడ్డారు ఇలాంటి ఆర్ఎంపీల వలన వ్యవస్థకే మచ్చ వస్తూ ఉంది అడేమి సీరియస్ జబ్బు లేదు పేషెంట్కి కాలి కొన్నటువంటి చిన్న చిన్న కురుపుకి ట్రీట్మెంట్ కోసం వెళ్తే ఈరోజు ఒక నిండు ప్రాణాన్ని బలిగొన్నాడు ఆరోగ్యంగా ఉన్న అతను అప్పటిదాకా పొలం వెళ్ళి మేకలు మేపుకొని కూడా వచ్చినటువంటి శ్రీనివాసరావు ఒక పేద కుటుంబాన్ని సంచిన వ్యక్తి ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తి యువకుడు ఇలాంటి వ్యక్తిని అన్యాయంగా ఆర్ఎంపి బలిగొన్నాడు ఆర్ఎంపి చేసినటువంటి ఇంజక్షన్ వల్లనే చేసిన ఐదు నిమిషాల్లో చనిపోయాడని ఈరోజు ప్రత్యక్ష సాక్షులు చెప్తా ఉన్నారు మరి రెడ్డి మీద గతంలో కూడా ఇలాంటి ఆరోపణలు ఉన్నాయి దీన్ని నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేయాలని బాధితుల కుటుంబానికి న్యాయం జరగాలని తప్పు చేసిన వాళ్ళ మీద కఠినంగా చర్య తీసుకోవాలని అధికారుల్ని ఆదేశిస్తున్నాం అంటే ఆ బాబుని చూస్తే నిండా ముప్పై ఐదేళ్ల వయసు లేదు ఆ అమ్మాయికి ముప్పై సంవత్సరాలు భార్యకి నలుగురు బిడ్డలు ముగ్గురు ఆడపిల్లలు ఒక పిల్లవాడు రోజున ఒక కురుపు చిన్నది ఆ ఖాళీ గాయం కూడా మేము మేము ఎమ్మెల్యే గారు చూడటం జరిగింది ఖాళీకి చిన్న కురుపు ఉంటే అప్పుడు దాకా మేకల మేలుకొని వచ్చినటువంటి వ్యక్తికి చిన్న ఏదన్నా డ్రెస్సింగ్ చేసి పంపిస్తే పోయేదానికి ఒక ఇంజక్షన్ చేశాడు ఆ ఇంజక్షన్ చేస్తే అప్పటికప్పుడే కుప్పకూలిపోయాడు మళ్ళీ వేరే హాస్పిటల్ తీసుకొచ్చి చనిపోయాడు అసలు ఆ ఇంజక్షన్ ఏమి ఇంజక్షను దాన్ని బయట పెట్టడం లేదు ఇప్పుడు ఈ ఆర్ఎంపి మల్లికార్జున రెడ్డి అనే డాక్టర్ ఆర్ఎంపీ కుర్రడు ఫరార్లు కొనడు అసలు నీకు భయం ఏంటి నువ్వు ప్రజలకు వైద్యం చేసేవాడు నువ్వు ఏ తప్పు చేయకపోతే నిష్పర్శతం ఉండు ప్రజల్లో నీ బాధ్యత ఉంది కదా నువ్వు చేసిన ఇంజక్షన్ ఏంటి మేము అడుగుతుంది ఏంటంటే అది ఎక్స్పైరీ డేట్ అయిన ఇంజక్షనా లేకపోతే నువ్వు చేయకుండా ఇంజక్షన్లు ఏమైనా చేస్తున్నావా ఈ మధ్యకాలంలో రకరకాలు వినుకొన్న ప్రాంతంలో గతంలో ఆ భూతంగా పోలేదయ్యా ఇప్పటికైనా జరిగినటువంటి కుటుంబానికి జరిగినటువంటి అన్యాయాన్ని ప్రభుత్వ పరంగా అదేవిధంగా బ్రహ్మ తప్పనిసరిగా వారికి న్యాయం జరగాలని మేము ఎమ్మెల్యే గారిని మిగతా వారిని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా అతన్ని ఎవరైతే నిందితుండో అతన్ని కఠినంగా శిక్షించాలని కోరుతా ఉన్నా ఎంత బాధండి అసలు పారిపోవటమైందండి నిత్యం ప్రజలకు వైద్యం చేయాల్సినటువంటి ఒక ఆర్ఎంపీ డాక్టరు ఏ తప్పు చేయకపోతే ఎందుకు పారిపోయారు ఆ మల్లికార్జున్రెడ్డి అనే వ్యక్తిని పోలీసులు నిష్పక్షపాతంగా విచారణ జరిపించి కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతూ ఆ కుటుంబానికి న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని ఎమ్మెల్యే గారిని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం అధికారులు ఇలాంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కూడా అధికారులు కోరుతా ఉన్నాం అలాగే వినకొండలో ఉన్న ఆర్ఎంపి డాక్టర్లని మొత్తానికి వాళ్ళకి ఏ సర్టిఫికేట్లు ఉన్నాయో అవన్నీ కూడా మన ఎమ్మెల్యే గారి చేత నిష్పాసంగా ఇచ్చే